శ్రావణ మాసం చివరి సోమవారం పురస్కరించుకుని వికారాబాద్ మున్సిపల్ పరిధిలోని బుగ్గ రామలింగేశ్వర స్వామి దేవాలయంలో పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం కన్నుల పండుగలు నిర్వహించారు. ఈ వేడుకను వీక్షించేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. అంతకుముందు రుద్రాభిషేకం, దాతల సహకారంతో నిర్మించిన షెడ్ను ప్రారంభించారు. పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ మహోత్సవానికి వికారాబాద్ పట్టణ ప్రజలే కాకుండా చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కూడా, భక్తులు కూడా పెద్ద ఎత్తున తరలిరాగా వీరశైవ సమాజం ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించగా భక్తులు దైవ ప్రసాదం స్వీకరించారు.
మరుతో విష్ణురగ్నిః మమాంతరిక్షమురుగోపమస్తు మహ్యం వాతః పవతాం కామే అస్మిన్ మయి దేవ ద్రవిణమాజయంతాం మయ్యాసీరస్తు మయి దేవహోతే దయామ తనువా తేనోర్మానికాంచతమర్చనాహం విశ్వే దేవాసో అధివోచకామే దేవీ షడుర్వీరురుణ కృణోత విశ్వే దేవాన ఇహ వీరయధ్వం. దేవి సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం విద్యాబలం దైవ బలం తదేవ గౌరీపతే తేంఘ్రియుగం స్మరామి.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం.
అస్మిన్ ఓం భోః మహాగణపతిమావాహయామి. ఓం భువః మహాగణపతిమావాహయామి.
ఓం సువః మహాగణపతిమావాహయామి. ఓం భూర్భువస్సువః మహాగణపతిమావాహయామి. స్థాపయామి, పూజయామి.
మహాగణాధిపతయే నమః. శుద్ధోదకేన స్నాపయామి. వస్త్రయజ్ఞోపవీతార్థే అక్షతాన్ సమర్పయామి. పుష్పం పరికల్పయామి. గంధం ధారయామి. అక్షతాన్ సమర్పయామి. కుంకుమలేపనం సమర్పయామి. హరిద్రాచూర్ణం సమర్పయామి. పుష్పైః పూజయామి. ఓం సుముఖాయ నమః.
ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధ్యక్షాయ ఓం బాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం మహిమాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
పుష్పాణి స్వామి నమస్కార అనంతరమాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. మంత్రపుష్పం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. గజాన
నమస్తే.
మహాగణాధిపతయే నమః. రక్షాబంధన ముహూర్త సుముహూర్త అస్తు. ఓం ప్రియం అమ్మవారు బద్ధవృష్ణయం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాతేన సగరేణ రక్షాబంధన ముహూర్త. స్వామి వారికి పాదార్చనం జరుగుతున్నది. ఓం నమః సోమాయ
చ రుద్రాయ చ నమః తామ్రాయ చ అరుణాయ చ నమః శింగాయ చ పశుపతయే చ నమః ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వరాయ చ దూరే వరాయ చ నమో హంత్రే చ హనీయతే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమః కాలాయ నమః శంభవే చ మయోభవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ.
ఓం పాదార్చన ముహూర్త సుముహూర్తోస్తు. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ప్రాస్య మధుపర్కస్తౌ ప్రక్షాళ్య మధుపర్కో మధుపర్కో మధుపర్కః మధుపర్కం ద్వితీయం ప్రాస్య మధుపర్కో మధుపర్కో మధుపర్కం తృతీయం ప్రాస్య హస్తౌ ప్రక్షాళ్య అమృతాభిధానమసి ఇత్యపః పీత్వా మధువాతారుతాయతే మధుక్షరంతి సింధవః
మధుపర్క మార్గేణ
సంవాషధేః
మధునక్తమదాశసే మధుమత్పార్థివగుం రజః మధుద్యోరస్తు నః పితా మధుమానో వనస్పతిర్మధుమాగుం అస్తు సూర్యః
మాద్వీగావో భవంతు నః.
అమ్మవారికి గొలుసు కూడా చేయించినట్టున్నారు. అయ్యవారికి కూడా కంఠాభరణాన్ని కూడా చేయించారు. ఇప్పుడు స్వామివారికి ఆభరణాలు పెడుతున్నారు. మంగళవాద్యాలు మోగుతాయి. హిరణ్యరూప
హిరణ్యవర్ణః హిరణ్యయాత్మయోనే నిషద్యా హిరణ్యధారత్యన్నమస్మై.
సువర్ణాంగుళీయకధారణ ముహూర్త సుముహూర్తోస్తు. సువర్ణాంగుళీయకధారణ ముహూర్త సుముహూర్త. ఇప్పుడు అమ్మవారు అంతఃపురంలో ఆమె చెలికత్తెలు విశ్వసకులు అందరూ కూడా చక్కగా
శ్రీ గణనాయకం గజముఖం మోరేశ్వరం సిద్ధిదం భల్లాలో మురుడం వినాయకమహో చింతామణి దేవరం లేన్యాంద్రే గిరిజాత్మకం సురవరం విఘ్నేశ్వరం ఓజరం రామోరాంజన సంస్థితం గణపత్యో కుర్వంతు వాంగ్ మంగళో సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన ఉమామహేశ్వర ధ్యాన సావధాన.
కళ్యాణ కాలాగ్నిరుద్రాదిభిः ప్రఖ్యాతోపనిషద్భిరత్యవసితం విధ్వస్త పాపోరజం భస్మైతి స్థితిమాత్రతో భువి గుణాం మౌనీంద్ర భోగప్రదం రుద్రాణీరమణప్రియం తదమితం కుర్యాత్ సదా మంగళం.
సావధాన
సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన.
మృగాలి అందరూ చప్పట్లు కొట్టాలి. నమః పార్వతీపతయే. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతే ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. గుణదేవితాధారణ ముహూర్త సుముహూర్తోస్తు. గుణదేవిత.
కార్తీక్ దంపతులు నృత్యంతో తిరుపతిలో వెంకటేశ్వర స్వామికి అర్చక స్వామి వారు చేస్తుంటారు అట్లా.
అమ్మాయి వాళ్ళకు సంబంధించింది మాంగళ్య ధారణ, అబ్బాయి వాళ్ళకు సంబంధించింది. మంగళసూత్రం ఎవరు కడతారు? అబ్బాయి కడతారు.
మహానారాయమాన ఫణిరాజశేష సహస్రఫణామండల మండితే ఐరావత పుండరీక వామన కుమరాంజన పుష్పదంత సార్వభౌమ సుప్రేకాఖ్య అష్టాదిగ్వేంద్ర సింహాసనోత్తమ్యతే అయోధ్యా మధురామాయ కాశీకాంచవందే భారవతే లోకవతే భోగవతే నిత్యవత్యమరావతి తేజోవతే సంయమనే రక్షోవతే సింధువతే గంధవత్య నగావతే యశోవతే ప్రవత్యనేక పుణ్యపురే విరాజితే ఇంద్రాగ్నిమనగతి వనమాయ కుబేరే జానాఖ్యాష్టదిక్పాలపాలతే కరణాయ ప్రత్యాశ విరాజతే సూర్యచంద్రాంగారక బుధ బృహస్పతి శుక్రశనేశ్వరాకురావుకేగ్వాక్య నవగ్రహ పరిపాలతే ఆవహ నివాసం
కర్ణ విజయ కర్ణ ఘంట కర్ణ గోకర్ణ
స్వర్ణపరీక్షాశ్వలక్షగజలక్షమల్ల విద్యపాగ
గంధవాద
గోదవాద కనివాద రసవాదాగ్నిస్తంభ జ్వరస్తంభ వాయుస్తంభ
కర్షణ మోహన
విద్వేషోచ్చారణ వారణ కాల వంచన వాయుపాల్య పుష్యాసవ కర్మలాయుక యుద్ధమణయ
ఘటికా సిద్ధేంద్రజాల మహేంద్రజాలాఖ్య చతుషష్టి విద్యాని సత్యాయమాన నిర్వర్జన విద్యాదితే అస్య భగవతః శంభోరాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే
శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే
ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే
మేరోర్దక్షిణదిగ్భాగే
శ్రీశైలస్య వాయువ్యప్రదేశే
దండకారణ్యే కృష్ణా గోదావర్యోర్మధ్యదేశే
సమస్తదేవతా భక్తమాహేశ్వర
గురుచరసన్నిధో
అస్మిన్ వ్యవహారిక చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ
చాంద్రమానేన సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణమాసే కృష్ణపక్షే దశమ్యాం వాసరే
దక్షిణ దశ ఇందు మధ్యాహ్నే శుభయోగే శుభనక్షత్రే శుభకరణే ఏవం విశిష్టాయాం శుభతిథౌ గంగావాలికాభి సప్తర్షి మండల పర్యంతం కృతరాసేన దివ్య సహస్రావసానేన ఏకైక వాలుకా ప్రకర్షణ క్రమేణ సర్వరాశపకర్షణ సంహితక విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం
విశేష. ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం
ఉత్తరోత్తరాభివృద్ధ్యర్థం లోక కళ్యాణార్థం దైవ ప్రీత్యర్థం శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామినః ప్రీత్యర్థం షోడశ మహాదాన అంతర్భూత సాలంకృత కన్యాదానమహం కరిష్యే. కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం దాస్యామి శంభవే తుభ్యం శివలోకజిగీషయా. విశ్వంభర పంచభూత సాక్షిణ్య సర్వదేవతా ఇమాం కన్యాం ప్రదాస్యామి శంభో ప్రీతికరాయ చ. కన్యాదాన ముహూర్త సుముహూర్తోస్తు. భజంత్రీలు కన్యాదాన ముహూర్త సుముహూర్తోస్తు. భజంత్రీలు ఆపాలి. మేము చేయవలసినటువంటి కార్యక్రమం చేసినాం. ఎవరు పుట్టింటి వాళ్ళు కన్యాదానం చేశారు. ఇక అబ్బాయి వాళ్ళు మాంగళ్య పూజ చేసి మంగళసూత్ర ధారణ జరగాలి. ఇప్పుడు ఆత్మలింగం గారు మీకు కొన్ని విషయాలు. పార్వతీపతయే.
కాత్యాయని నమస్తుభ్యం శంకర ప్రియ భావిని వివాహ భాగ్యమారోగ్యం పుత్రలాభం చ దేహి మే. మహాలక్ష్మీ నమస్తుభ్యం శ్రీకేశవ ప్రియ భామిని వివాహ భాగ్యమారోగ్యం పుత్రలాభం చ దేహి మే. శచీదేవి నమస్తుభ్యం వాసవ ప్రియ భామిని వివాహ భాగ్యమారోగ్యం పుత్రలాభం చ దేహి మే. మాంగళ్యాదిదేవతాభ్యో నమః. ధ్యాయామి పూజ పూజ ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి రత్నసింహాసనం సమర్పయామి పాదయోః పాద్యం సమర్పయామి హస్తయోరర్ఘ్యం సమర్పయామి ముఖాంబుజే ఆచమనీయం సమర్పయామి శుద్ధోదక స్నానం సమర్పయామి వస్త్రయజ్ఞోపవీతార్థే అక్షతాం సమర్పయామి కుంకుమ విలేపనం సమర్పయామి. అహిరివ భోగైః పర్యేతి బాహం జాయాహేతం పరిబాధమానః హస్తఘ్నో విశ్వావజనాని విద్వాన్ పుమాన్ పుమాగం సంపరిపాత విశ్వతః. హరిద్రాకుంకుమచూర్ణం సమర్పయామి. అందరి దివ్యైర్గజేంద్రైర్మణిగణఖచితైః స్నాపితా హేమకుంభైః నిత్యం సా పద్మహస్తా మమ వసతు గృహే సర్వమాంగళ్యయుక్తా. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. పరాంకుశోపాశమభీతిముద్రాం కరైర్వహంతీం కమలాసనస్తాం పాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం త్వాం. భజంత్రీలు ఢమ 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 సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. నమః పార్వతీ మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తస్తు. తలంబ్రాలు పోసమ సమృద్ధ్యతాం. మళ్ళీ మళ్ళీ ఓం శాంతిరస్తో పుష్టిరస్తో తుష్టిరస్తో వృద్ధిరస్తో అవిఘ్నమస్తో ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు స్వస్తి శుభం కర్మాస్తో. అగ్న్యో మే కామః సమృద్ధ్యతాం, ధర్మో మే కామః సమృద్ధ్యతాం, శ్రేయో మే కామః సమృద్ధ్యతాం, పశవో మే కామః సమృద్ధ్యతాం. ఓం శాంతిరస్తు పుష్టిరస్తు తుష్టిరస్తు వృద్ధిరస్తు అవిఘ్నమస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు స్వస్తి శుభం కర్మాస్తు.
అయ్యగారు దారమేయరా? దారం అయ్యగారు ఒక తాంబాళం.
స్వామివారి అమ్మవారి యొక్క అనుగ్రహమైనటువంటి దృష్టి మన మీద పడాలి కాబట్టి ముందు నుంచే వేయండి, వెనుక నుంచి వేయద్దు. వచ్చి వేయమని చెప్తాను. భజంత్రి ఎవరు లేవద్దు, మనం వెళ్ళి కడుపు నిండా తిని ఆ ప్రసాదాన్ని స్వీకరించి మనం ఇంటికి వెళ్ళిపోదాం. ఎవ్వరు లేవద్దు, అందరూ కూర్చోండి. అందరికీ తలంబ్రాలు వస్తాయి. అందరికి ఇచ్చినాకనే చెప్తాం, పంటలు చెప్తాం. రారా
ఇంకా మన కోడిబియ్యం వస్తుంది.
మంగళ వాయిద్యాలు వాయించండి. బాజా బాజా వాయించండి.
శ్రీకాంత్, శ్రీకాంత్, రాధా మంగళం అంటే పాట పాడమని.
మంగళమందు కోరా నా భారంబు నీవే భవానీ వర, కనులార నిన్ను చూడ మనసున్నది, నా కనులార నిన్ను చూడ మనసున్నది, జీవనమేమో పరికింప క్షణమైనది, కనవేమయా ఓ కరుణామయ, కనవేమయా ఓ కరుణామయ, నీ కనికరము లేకున్న మనలేమయా, రార మంగళమందు కోరాహరా, నా భారంబు నీవే భవానీ వర, ఎడబాసి గడియైన విడనాడకు, నన్నెడబాసి గడియైన విడనాడకు, నీ ఒడిలోన నిడుకొమ్ము పడనీయకు, తడవిందుకు కన్నెడసేయకు, గళవిందుకు కన్నెడసేయకు, నీ ఒడియంటి బడియంటి జరిపింపకు, తార మంగళమందు కోరాహరా, నా భారంబు నీవే భవానీ వర, పరమాత్మ విశ్వేశ వరదా శివ, ఓ పరమాత్మ విశ్వేశ వరదా శివ, బాసుర పాండురంగ క్షమాశేఖర, పరమేశ్వర ఓ గిరిజా ప్రియ, పరమేశ్వర ఓ గిరిజా ప్రియ రమణ దీన మందార శశిశేఖర రార మంగళ మందు కోరాహర నా పారంబో నీవే భవానీ వర నా పారంబో నీవే భవానీ వర.
కాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కర్పూరగౌరం కరుణావతారం.
శిరస్సు ఉంచి నమస్కరిస్తున్నాను. గత 60 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం జరుగుతున్నది. మీరందరూ మాకు సహకరించినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, హలో, ఈ సంవత్సరం కొత్తగా ఇక్కడ మండపం నిర్మాణం జరిగింది. మన P Parthasarathy Reddy Sai college of dental surgery వారు, మన వికారాబాద్ కిరాణా దుకాణం అసోసియేషన్ వారు, మన భక్తులు మీరు ఇచ్చిన కానుకలు, హుండీలు వేసినవన్నీ కలిపి ఈరోజు షెడ్ నిర్మాణం చేసుకున్నాము. మనకు వర్షాకాలం ఎండలకు కానీ భక్తుల కొరకు సౌకర్యం కొరకు చేసినాము. వారికి ఈ సభాముఖంగా వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. దాతలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అట్లే గత 10 సంవత్సరాల నుండి ఇక్కడ మన వీరశైవ సమాజం తరఫున అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. శ్రావణ మాసం మొత్తం కూడా జరుగుతుంది. మన అక్కడ చిన్నగా మండపం ఉండే దాన్ని రెన్యువల్ మన బసవలింగం గారు, ఆలంపల్లి బసవలింగం పటేల్ గారు రెన్యువల్ చేసినారు దానికి. దాంట్లోనే ఇప్పుడు కార్యక్రమం జరుగుతున్నది. అట్లే బసవలింగం గారికి, వీరశైవ సమాజం సభ్యులందరికీ కూడా ఈ సభాముఖంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముందు మీ అందరి సహకారము వికారాబాద్ ఈ దేవాలయం అభివృద్ధి కొరకు మీ అందరి సహకారం ఉంటుందని ఆకాంక్షిస్తూ, ఈ కార్యక్రమంకి వచ్చేసిన భక్తులందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, కార్యక్రమం అయినాక భోజన సదుపాయం ఉంది, ప్రసాదం స్వీకరించుకోగలరని మనవి చేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.